రైల్వే కోడు నియోజకవర్గంలో స్థానిక తహసీదార్ కార్యాలయంలో బిఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థి కాలపాక సుబ్రహ్మణ్యం నామినేషన్ విస్తారు అంతేకాకుండా ఈ నామినేషన్ పర్వానికి బంధువులు స్నేహితులు పార్టీ కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు ఈరోజు మన రైల్వే కోడ నియోజకవర్గంలో బిఎస్పీ పార్టీ నామినేషన్ మరి తానుభాక శుబ్రమణ్యం ఈరోజు మన బహుజన అందరూ కూడా బీసీ ఎస్సీ ఎస్టీ అందరూ కూడా న్యాయం చేసే విధంగా ఉద్యోగం మరియు విద్య మరియు మౌలిక సదుపాయాలు ప్రతి ఒక్కటి కూడా మేము మీ అందరూ కూడా సానుకూలంగా ఉంటాం మరి మన నియోజకవర్గం స్వతంత్ర భాష నుంచి కూడా గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా మన నియోజకవర్గంలో మన యొక్క రిజర్వేషన్ ప్రతి ఒక్కరు అనుభవించి తన యొక్క ఫలితాలు బంగారం ప్రతి ఒక్కరూ బిఎస్పీ పార్టీని సపోర్ట్ చేయాలని మన బీఎస్పీ పార్టీ గుర్తు ఏమి గుర్తు మీరు కూడా ఓటు చేసి ఫ్యూచర్ లో కూడా భవిష్యత్ పేరాలని మేము భరోసా ఇస్తాం మన బీఎస్పీ పార్టీ మీకు తెలుసు మన దేశంలో అతి గత మూడో పార్టీ మరి ఉత్తరప్రదేశ్లో గత నాలుగు సార్లు కూడా మన యొక్క పార్టీ ముఖ్యమంత్రి మన మాయావతి మేడం గారు ఎన్నో మంచి కార్యక్రమాలు మరియు అక్కడ ఉన్నటువంటి భవిష్యత్తులందరూ కూడా ప్రతి భరోసా ఇచ్చి అక్కడ అక్క అని పిలిస్తే మన యొక్క భారతదేశంలో అక్క అంటే బహిందీ మాయావతి అంటే అక్క మాయావతి అంటారే కానీ ఇక్కడ ఎక్కడ కూడా మన దేశంలో అక్క అంటే ఎవరే కానీ మాయావతి అని కూడా చెప్తారు బహిరంజీ అంటే బహిరంగి మాయావతి అని తెలుసు అందరూ కూడా కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మన బీఎస్సీ పార్టీ ఏడు గుర్తుకు సపోర్ట్ చేసి ఏడు గుర్తుకు ఓటు అని తెలియజేస్తాం అదే విధంగా సోదరులారా ప్రతి ఒక్కరు కూడా యువత అక్కలు చెల్లులు అన్నగారు అందరూ మా నియోజకవర్గంలో నాకు అందరూ కూడా ఎరువులు అందరూ కూడా బంధువులు మీరు మీ తప్పుడు అనుకోండి అందరిని అనుకోండి అక్కడ తప్పుడు అనుకొని తర్వాత అందరూ కూడా మీరు అందరూ కూడా నాకు స్వాగతం చెప్తూ ఓటు తెలియండి బిఎస్పీ పాటిని రెడ్డించారు తెలియజేస్తాం జై